శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ. ఈ వీడియోలో మనం ఈ రోజున జూన్ మాసంలో తులారాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఈ తులారాశిలోకి వస్తాయండి. ఈ తులారాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకు ఈ జూన్ మాసం బాగుంది. గ్రహ సంచారం బాగుంది. అన్ని విధాల అన్ని రకాలుగా అన్ని విధాల అందరికీ బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తి వారు కూడా బాగుంది. అలాగే కుటుంబ సఖ్యత బాగుంది. దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. గతంలో ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి విడిపోయిన భార్య భర్తలు ఉంటే కలుస్తారు. అలాగే ఆరోగ్య విషయం మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయం మాత్రం కాస్త జాగ్రత్త. ఇంకా ధనం విషయంలో అయితే లోటు ఉండదు. సమయానికి ఏదో విధంగా ధనం చేతికి అవుతుంది. అలాగే అధిక ఖర్చులు ఉంటాయి మీకు, అనవసర ఖర్చులు ఉంటాయి. విహారయాత్రకు వెళ్తారు. విలాసమైన వస్తువులు కొనుక్కుంటారు. వాహనయోగం కనిపిస్తుంది. కొత్త వాహనం కొంటారు. ఏదో పాత వాహనాన్ని కొత్త వాహనం కొనడం, లేదంటే డైరెక్ట్ కొత్త వాహనం కొనడం జరుగుతుంది. బంధుమిత్రులతో అంటే వారి యొక్క బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. నూతన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. అయితే ఇక్కడ మీరు గమనించవలసింది పెట్టుబడి విషయంలో జాగ్రత్త. పెట్టుబడి విషయంలో చాలా జాగ్రత్త. ఎందుకంటే మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు చూసి ఇన్వెస్ట్ చేయండి. అంటే ఆయా సందర్భాన్ని బట్టి కొన్ని విషయాలు అనుభవ సలహా తీసుకుంటే మంచిది. ఆర్థికంగా బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు పూర్తవుతాయి. భూగృహ సంబంధ లావాదేవీలు కూడా పూర్తవుతాయి. ఇక గృహ నిర్మాణం చేపడతారు. లేదంటే గతంలో గృహ నిర్మాణం చేపట్టుకునే అనివార్య కారణాల వల్ల ఆగిపోతే ఇప్పుడు అది పునః ప్రారంభిస్తారు, అవకాశం కనిపిస్తుంది. తర్వాత కొన్ని బాధ్యతలు తీసుకుంటారు. అలాగే పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కలుసుకుంటారు. ప్రభుత్వం సంబంధించిన కార్యాలు పూర్తి చేసుకుంటారు. ప్రభుత్వం సంబంధించిన కార్యాలు మీరు పూర్తి చేసుకుంటారు. అలాగే జీవన విధానం బాగుంటుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది. అలాగే మిమ్మల్ని మీకు గౌరవ పురస్కారాలు కూడా లభిస్తాయి. ఈ మాసం మీకు గౌరవ పురస్కారాలు లభిస్తాయి. అలాగే దూర ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. చక్కగా అన్ని విషయాలు బాగున్నాయి.
అయితే కొత్త వాళ్ళతో జాగ్రత్త. ఈ మాసం మీకు ఈ తులారాశి వారికి నూతనంగా పరిచయం వస్తారు. ఆ పరిచయంతో మాత్రం జాగ్రత్త. వాళ్ళు నమ్మి ధనం కానీ బంగారం కానీ పత్రాలు, ముఖ్యమైన పత్రాలు కానీ ఇవ్వకండి, మోసపోతారు. అలాగే అబద్ధ సాక్ష్యం ఈ మాసం మీకు చెప్పొద్దు. అలాగే సాక్షి సంతకం చేయొద్దు. ముఖ్యంగా నేను ప్రతి వీడియోలో చెప్పినట్టు పెద్దవాళ్ళని గౌరవించండి. పెద్దవాళ్ళ పట్ల అప్రమత్తంగా అంటే అమర్యాదగా ప్రవర్తించకండి. అలాగే గురువుని బ్రాహ్మణుని దూషించొద్దు, దయచేసి వాళ్ళని గౌరవించండి. గురువుని బ్రాహ్మణుని గౌరవించండి. అలాగే మీరు అనవసరంగా ఎవరి విషయంలో జోక్యం కలిగించొద్దు ఈ మాసం. మీ విషయం మీరు చేసుకోండి అంతే. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి. ఒక్కొక్క సందర్భంలో మీకు ఏదో వినరాని మాటలు వింటారు, అపవాదులు వస్తాయి, అపనిందలు వస్తాయి, అగౌరవం కూడా సందర్భాలు ఉంటాయి. కానీ మీరు ఏం పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి, ఎవరిని దూషించొద్దు. అలాగే ఈ రాశిలో రియల్ ఎస్టేట్ రంగం వరకు బాగుందండి. ప్రైవేట్ కాంట్రాక్ట్స్ బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, షేర్ మార్కెట్ బాగుంది, సినిమా టీవీ రంగం వారు కళాకారులు ఎవరైతే ఉన్నారో మీకు బాగుందండి. మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి. సినిమా టీవీ రంగం వారికి మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి. అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకులకు బాగుందండి. ఈ తులారాశిలో చాలామంది రాజకీయ నాయకులు పదవులు పొందారు, బాగుంది, సక్సెస్ అయ్యారు. అయితే ఇక్కడ ఏంటంటే కాస్త మీ మీద నరఘోష నరపేట ఉంటుంది, శత్రువులు ఉంటారు, జాగ్రత్త. ఇక అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది. నూతనంగా వ్యాపారం పెట్టుకోవచ్చు. జాయింట్ వ్యాపారస్తులకి బాగుంది. జాయింట్ వ్యాపారం కూడా పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయండి, మంచి లాభాలు వస్తాయి. ఇకపోతే ప్రభుత్వ పరంగా ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులకి బాగుంది. మీకు మీకు పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. ప్రమోషన్స్ కూడా బదిలీలు కూడా సందర్భాలు కనిపిస్తున్నాయి. గృహ మార్పు కనిపిస్తుంది, స్థానచలనం కనిపిస్తుంది. ఇకపోతే వివాహం కాని వారు ఏమైనా వివాహ ప్రయత్నం చేసుకోవచ్చు. ఇప్పుడు వివాహ ప్రయత్నం చేసుకుంటే శ్రావణానికి సెట్ అవుతుంది. అలాగే చదువురీత్యా, ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళేవారు ఎవరన్నా ఉంటే ప్రయత్నం చేసుకోండి, మీరు సక్సెస్ అవుతారు. అలాగే విదేశాల్లో ఉన్న వారికి బాగుంది. విదేశాల్లో ఉండి ఉద్యోగం చేసుకునే వాళ్ళకి, అలాగే విదేశాల నుండి కొంతమంది ఈ మధ్యకాలంలో జాబులు పోయినాయి, మళ్ళీ మీరు ప్రయత్నం చేసుకుంటే తప్పకుండా మీకు మీరున్న ప్రదేశంలో జాబ్ వస్తుంది, జాబు వస్తుంది. ఇకపోతే ఈ రాశిలో ఒక యాభై సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా ఉంటే మాత్రం మీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్త చూసుకోండి. మిగతా విషయాలన్నీ బాగున్నాయి, కాస్త ఆరోగ్య విషయం మాత్రం కాస్త అనుమానాస్పదం కనిపిస్తుంది. మీరు కొంచెం ఆరోగ్యంలో శ్రద్ధ వహించండి. సూర్య నమస్కారం చేసుకోండి, సూర్య దేవాలయం దర్శించుకోండి. ఎందుకంటే నేను చెప్పిన ఈ రాశి ఫలాలు, మాస ఫలాలు కేవలం మీకు ఒక నలభై పర్సెంట్ పనిచేస్తుంది. మిగతా అరవై పర్సెంట్ మీ జన్మ జాతకం, జన్మ లగ్నం, జన్మ నక్షత్రం, జన్మ రాశి మీద ఆధారపడతాయి. ఎందుకంటే మీ జన్మజాతకంలో జరిగే దశ, అంతర్దశ, అందులో ఉండే ఆ ప్లానెటరీ పొజిషను దాన్ని బట్టి ఉంటుందమ్మా. ఎందుకంటే నేను చెప్పిన అందరికీ ఫలించాలని రూల్ లేదు, ఫలించకూడదని రూల్ లేదు. ఎందుకంటే నాకు కాల్స్ వస్తున్నాయి, గురుగారు మీరు చెప్పినవి బాగున్నాయండి, మాకు మంచి జరిగాయండి, మీరు చెప్పిన ఫాలో అవుతుందండి అని కొంతమంది, కొంతమంది గురుగారు మాకు మీరు చెప్పిన ఫలాలు కనిపిస్తా లేదండి అని కొంతమంది అని కాల్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి గమనించండి, అందరికీ ఒకేలా ఉండవు ఇవి. మీ జన్మజాతకాన్ని బట్టి ఉంటుంది. మీకు ఏమైనా సలహా సంప్రదింపులు కావాలంటే ఈ కింద నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. మా ఆఫీస్ వరకు అపాయింట్మెంట్ తీసుకుని మాట్లాడండి, మీకు సలహాలు సంప్రదింపులు జరగడం జరుగుతుంది. ఇకపోతే ఈ తులారాశి వారు నేను చెప్పిన పరిహారం చేసుకుంటే మీకు తప్పకుండా ఈ అమ్మవారి దయ వల్ల ఈ జూన్ మాసంలో మంచి జరుగుతుంది. అది ఏమిటి అంటే మీరు ప్రతినిత్యం అమ్మవారిని కొలవండి, అమ్మవారి ఆరాధన చేసుకోండి, దుర్గాదేవిని ఎక్కువ కొలవండి మీరు, దుర్గా అమ్మవారు. అలాగే శుక్రవారం నియమాలు పాటించండి. శుక్రవారం చక్కగా వీలైన వారు అవకాశం ఉన్నారు ఆ దుర్గాదేవి గుడికి వెళ్ళడం, ఏదో ఒక దేవాలయం శుక్రవారం ఏదో ఒక అమ్మవారు, దుర్గాదేవి లేకపోతే పార్వతీదేవి, లేదా భ్రమరాంబికాదేవి, లేదా పోచమ్మ, ఎల్లమ్మ, రేణుక, ఎవరన్నా సరేనమ్మా, అంతా ఒకటే. అమ్మవారి దేవాలయం వెళ్ళండి, దండం పెట్టుకోండి. వీలైతే ఆడవారు మాత్రం అక్కడ రాహుకాల దీపాలు పెట్టండి అమ్మా, నిమ్మకాయ ఒత్తులు వేసి నిమ్మకాయ డప్పుల్లో ఆ రాహుకాల దీపం పెట్టుకోండి, అమ్మవారి కుంకుమ పూజ చేయించుకోండి, చాలు, సరిపోతుంది. అయితే ఒక శుక్రవారం ఏం చేస్తారంటే బొబ్బర్లు ఉంటాయమ్మా, ఆ బొబ్బర్లు తెల్లటి వస్త్రంలో కట్టి అయ్యగారికి దానం చేయండి శుక్రవారం, సరిపోతుంది అంతే. అయితే ఇది సమ్మర్ కాబట్టి కాస్త బయట పేదవాళ్ళకి కాస్త పెరుగన్నం పెట్టడం, లేదా ఏదో పండు పొలం ఇవ్వడం, అలాగే వాటర్ వాటర్ సమర్పించడం అమ్మ, ఇలాంటివన్నీ చేయండి. అలాగే మోజీవులకి ఆహారం పెట్టడం, మోజులకి వాటర్ వేయడం ఎక్కడైనా, గోవుకి ఆహారం పెట్టడం, ఏదో గడ్డి అలాంటివి పెట్టడం, అలాగే పావురాలు ఉన్న చోట జొన్నలను, కాకి ఉన్న ప్రదేశంలో తీపన్నం పెట్టడం, పిచ్చుకలకి ధాన్యం వేయడం, కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్ పెట్టడం, ఇలా మీ అవకాశాన్ని బట్టి చేసుకుంటే ఏంటంటే కర్మదోషాలు తగ్గుతాయి. ఇవి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల కర్మదోషాలు. ఇకపోతే ప్రతిరోజు కూడా దుర్గాదేవి ఆరాధన, దుర్గా సప్తశ్లోకులు ఉంటుంది, దుర్గా సప్తశ్లోకి చదువుకోండి మీరు. అలాగే శివాలయంలో ఒక సోమవారం రోజున అభిషేకం చేయించుకోండి.
ఏదైనా శివాలయంలో మీకు దగ్గరలో శివాలయంలో అభిషేకం చేయించుకోండి సోమవారం రోజున. వీలైతే ఉదయం ఏడు ముప్పై నుంచి తొమ్మిది గంటల మధ్యలో అభిషేకం చేయించుకుని, అభిషేకం అయిన తర్వాత కుంకుమ పూజ చేయించుకోండి. పక్కన అమ్మవారు ఉంటారు, ఏదో ఒక అమ్మవారు. కుంకుమ పూజ చేయించుకున్న తర్వాత అయ్యగారికి ఆ శివాలయం అయ్యగారు స్వయం పాకం దానం చేయండి. ఒక్కసారి స్వయం పాకం అంటే బియ్యం, ఉప్పు, పప్పు, కాయగూరలు వగేరా వగేరా యథాశక్తి మీ దక్షిణ తాంబూలం ఇది దానం చేయండి, సరిపోతుంది. అలాగే మీరు మీకు దగ్గరలో ఏదైనా గురు దేవాలయం లేదా బాబా లేదా దత్తాత్రేయుడు ఉంటే గురువారం రోజు దర్శించుకోండి, సరిపోతుంది. అలాగే మీరు మీకు దగ్గరలో ఏదైనా దేవాలయంలో ఒక ఏకాదశి రోజున లేదా పౌర్ణమి రోజున ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారన్నమాట ఏదైనా దేవాలయంలో. వీలైతే ఇంట్లో చేయించుకోండి, లేదంటే ఆ యొక్క వ్రతాన్ని దేవాలయంలో చేయించుకోండి, సరిపోతుంది, అంతే. అందువలన ఈ తులారాశి వారు నేను చెప్పిన పరిహారం చేసుకుంటే మీకు ఈ మాసం అంతా బాగుంటుంది. దేనికి మీరు భయపడాల్సిన పని అయితే లేదు, కంగారు పడాల్సిన పని లేదు. నేను చెప్పిన పరిహారం చేసుకుని మీ అందరికీ బాగుంటుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.